హాయ్ అండి, welcome to Sai Sri collections. ఇవాళ మొత్తం కలెక్షన్స్ వచ్చేసి న్యూ కలెక్షన్ అండి. మొత్తం చాలా బాగున్నాయి. ఫస్ట్ వచ్చేసి నల్లబొసలో లక్ష్మీదేవత వస్తుంది కదండి, ఇది త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Three hundred free shipping. Next వచ్చేసి బుట్టమాల, బుట్టమాల హారాలు రెండు ఉన్నాయి. ఒకటి షార్టు, ఒకటి లాంగు. చూస్తున్నారు కదా, ప్రీమియం క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చినాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చినాయి అండి. సేమ్ ఇదే, ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి, శారీస్ మీద చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మన దగ్గర ఫైవ్ టు సెవెన్ డేస్లో కంపల్సరీ డెలివరీ అనేది అయిపోతుందండి, అంతకు మించి లేట్ అవుతుంది. విలేజెస్ అయితే కొంచెం టైం పడుతుంది కానీ, లేదంటే ఫైవ్ టు సెవెన్ డేస్లో డెలివరీ ఉంటుందండి. మన దగ్గర అంతా ప్రీమియం క్వాలిటీ అండి. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇలానే వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, వెనకాల పుష్ బ్యాక్. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఇంకొకటండి, నెక్ పీస్. నెక్ పీస్ వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Three hundred free shipping with ear rings. దీనికి రాలేదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కింద పూసలు, స్టోన్స్, నెక్ పీస్ అండి, నెక్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చంద్రహారాలు. చంద్రహారాలు ఇది చాలా ప్రైస్ అమ్ముతున్నారు. కేవలం మన దగ్గర త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. లాకెట్ వచ్చేసి ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, లాకెట్ ఇలా వస్తుంది. క్వాలిటీ మీకు చూస్తే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. చంద్రహారాలు మన దగ్గర బల్క్ స్టాక్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇవి టెన్ పీసెస్ కావాలంటే టెన్ పీసెస్ ఉంటాయి, ట్వంటీ కావాలంటే ట్వంటీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కడా బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా బయట చాలా ప్రైస్ ఉంటాయి మన షాప్లో. మన దగ్గర త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్తో కలిపి త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Two four two six two eight size available అండి. నెక్స్ట్ వచ్చేసి బుట్టలండి. బుట్టల్లో చంద్రవంకలా వచ్చింది, చాలా బాగున్నాయి ఇవి కూడా. చూస్తున్నారు కదా బుట్టలు. దీని ప్రైస్ చెప్తే మీరు ఎంత అనుకుంటారు, టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, కేవలం టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అది చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. వెనకాల ఇలా పుష్ బ్యాక్స్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. లక్ష్మీదేవితో వచ్చేసినాయి, కింద హ్యాంగింగ్. ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. చాలా అంటే చాలా బాగున్నాయి. వెనకాల పుష్ పుష్ బ్యాగ్స్ అయితే ఇలా వచ్చినాయండి.
ఇంకొకటి చిన్న ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను మీకు. ఇయర్ రింగ్స్ ఇదైతే వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదండి ఇవాళ వీడియో. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. కింద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కింద లింక్ ఇస్తాను, గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న జాయిన్ అవ్వచ్చు. బెస్ట్ ప్రైస్ ఉంటుందండి మన దగ్గర, best quality, best price. Five to seven డేస్లో డెలివరీ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మన దగ్గర Avaasa kurtis, cotton saris, Uppada saris, all collections are available అండి. నైటీస్ అన్నీ ఉంటాయి. మీకు ఏది కావాలన్నా నాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ అనేది నేను పంపించగలుగుతాను. Thanks for watching అండి. Please subscribe to my channel అండి.